కేసుకు సంబంధించింది ఇప్పుడు అధికారులకు సంబంధించిన విషయంలో అధికారులు ఇప్పటివరకు రాలేదు కదా.
అన్న
మీరు ఒక పోలీస్ అధికారిగా ఉన్నారు. ఇప్పటివరకు పోలీసులు ఇక్కడ ప్రొటెక్షన్ కానీ మిగతా ఏమి ఇవ్వకపోవడానికి గల కారణాలు అంటే ఏం? పోలీసులు వాళ్ళు ఆరోపిస్తున్నట్టుగా నిజంగానే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నట్టుగా ఏమైనా అనిపిస్తుందా?
లేదండి, అట్లేం లేదు. నేను మాట్లాడాను అన్నీ. They are taking the legal as per లీగల్గా యాక్షన్ ఏం చేయాలన్నా తీసుకుంటున్నారు. Collector has to visit the scene. Actually వాళ్ళ ఇంటికి రావాలి, రెవెన్యూ అధికారులు రావాలి, పోలీస్ అధికారులు అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నారు. అన్ని విధంగా ఎస్పీ గారితో కూడా మాట్లాడినా, Sanpreet is a good officer, నాకు తెలుసు, సార్తో చేశాను కాబట్టి సార్ అష్యూరెన్స్ ఇచ్చిండు. అలాంటిది ఏముండదు. ఏమున్నా కూడా నేను ఇమీడియట్లీ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఇది హీనమైన చర్య. ఇంకా సమాజంలో దళితులపైన ఇంకా ఇలాంటి పరుపు హత్యలు కావడం చాలా దురదృష్టకరం. అలాంటి సంఘటనలు జరగద్దని కోరుకుంటున్నాం తెలంగాణలో. ఎందుకంటే తెలంగాణ విద్యావంతులు, చాలా విద్యావేత్తలు, అలాగే చాలా మేల్కొన్న సమాజం కాబట్టి ఇలాంటి జరగడం దురదృష్టకరం. తప్పనిసరిగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టించి నిందితులపైన కఠినమైన చర్యలు తీసుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామండి.
సాక్ష్యాలు సేకరించడంలో కూడా పోలీసులు కావాలని వెనుక చేస్తున్నారు.
అట్లా జరిగితే ఇమీడియట్లీ సస్పెండ్ అవుతారు. నేను పోలీస్ ఆఫీసర్ను చేశాను కదా. ఎస్సీ ఎస్టీ యాక్ట్లో అట్లా చేయరు. ఏ అధికారి ఉన్నా కూడా, అక్కడ ఎవరున్నా కూడా, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా వాళ్ళ డ్యూటీ వాడు చేయాలి. వాళ్ళు చేయకుంటే వాళ్ళ కర్మ అనుభవిస్తారు, అంతే. అలా జరగదండి. అలా అందరు కూడా ప్రామిట్గా చేస్తున్నారు. Thank you, thank you.
సంబంధించిన విషయంలో మీరు అధికారులతో మాట్లాడడం కానీ ఇప్పటివరకు అధికారులు ఎవరు రాలేదు కదా, దానికి సంబంధించిన విషయంలో వాళ్ళతో మాట్లాడడం ప్రయత్నం ఏమైనా చేశారు? అధికారులు ఏం చెప్తున్నారు?
ఇప్పుడే డిఎస్పీ గారితో మాట్లాడినాము. వారి ఊర్లో ఆల్రెడీ సెక్యూరిటీ ఇచ్చారు, ఇక్కడ కూడా సెక్యూరిటీ ఇస్తామని చెప్పినారు. అట్రాసిటీస్ కేసు ఫైల్ అయిన తర్వాత ఏదైతే ఆర్థికంగా వారికి సాయం కల్పించాలో అది కూడా ప్రాసెస్ డిఎస్పీ గారు ఫాలోఅప్ చేసి చేపిస్తున్నారు. అది మేము కూడా వారికి భరోసా ఇప్పించినాము. మేము ఉన్నాము ఇక్కడ, మేమందరం కలిసి ఇంతకు ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరగొద్దని చెప్పి ఈరోజు ఇంతమంది వచ్చి వాళ్ళకి భరోసా ఇప్పించడం జరిగింది.
అంటే ఇక ఆరుగురే కాకుండా ఇంకా ఎక్కువ మంది ఉన్నట్టేమో అనుమానాలు కూడా వస్తున్నాయి అంటారు.
అన్న మహిళలు
ఏదైతే ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ దుర్ఘటనలో పాల్గొన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసే బాధ్యత పోలీసుది.
అన్న మహిళలు.